ఓం సర్వేభ్యో నమః. Vedamrutha Tarangini ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలు ఉపనిషత్తుల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా 10వ ఉపనిషత్తులోని మనము ప్రాణం యొక్క విలువ మరియు అన్నం గురించిన విషయాల్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ముల్లోకాల గురించి మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా మూడు లోకాలను ప్రస్తావిస్తూ ఉంటాం. స్వర్గ, మర్త్య, పాతాళ లోకాలే అవి. కానీ ఈ ఉపనిషత్తు మానవుడు ఆచరించే కర్మలను బట్టి మూడు లోకాలను పేర్కొంటుంది. మానవుడు మూడు లోకాలలో విహరిస్తూ ఉంటాడని, అవి 1 మనుజలోకం, 2 పితృలోకం, 3 దేవలోకం అని తెలియజేస్తుంది. ఇంకా వాటిని వివరిస్తూ తిండి కోసమే జీవిస్తూ పిల్లల్ని కనే వారిది మనుజలోకమని, స్వార్థాన్ని విడిచిపెట్టి లోకానికి మేలు చేసేవారిది పితృలోకమని, ప్రజలకు జ్ఞాన ప్రబోధం చేస్తూ నిష్కామ బుద్ధితో నడిచేవారిది దేవలోకమని ఒక మహత్తరమైన సందేశాన్ని ఇస్తుంది ఈ ఉపనిషత్తు. మంచి సంతానాన్ని పొంది తద్వారా మనుజలోకాన్ని జయించాలని, మంచి కర్మలు చేసి తద్వారా పితృలోకాన్ని జయించాలని, విద్యాదానం చేసి తద్వారా దేవలోకాన్ని జయించాలని, ఎన్ని లోకాలను జయించినా మానవుని పరమగమ్యం బ్రహ్మలోకమేనని కర్తవ్యోపదేశం చేస్తుంది. ఈ సందర్భంలో ఉపనిషత్తు పుత్ర శబ్దానికి, సన్యాస శబ్దానికి ఇచ్చిన ఉత్పత్తి అర్థాలను గమనిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. సమ్యక్ న్యాసం అంటే బాగుగా ఉంచుట అని సన్యాస శబ్దానికి అర్థం. తండ్రి తనకున్నదంతా పుత్రునికి ఇచ్చివేయడం వల్ల మనుజలోకాన్ని జయించగలుగుతున్నాడు. అతడు సన్యాసాశ్రమంలో ప్రవేశించే ముందు పుత్రుణ్ణి పిలిచి త్వం బ్రహ్మ త్వం యజ్ఞః త్వం లోకః అని సంబోధించగా పుత్రుడు అందుకు సమాధానంగా అహం బ్రహ్మ అహం యజ్ఞః అహం లోకః అని పలుకుతాడు. ఈ విధంగా పలకడం వల్ల కొన్ని ప్రయోజనాలు సాధింపబడుతున్నాయి. తండ్రి చదివింది చదవంది బ్రహ్మ శబ్దం చేత గృహీతమవుతుంది. అట్లే తండ్రి చేసిన శుభాశుభ కర్మలు యజ్ఞ శబ్దం చేత గృహీతమవుతున్నాయి. ఇక లోక శబ్దం చేత తండ్రి సంపాదించిన కీర్తి అపకీర్తి గృహీతమవుతున్నాయి. మానవుని కర్తవ్యమంతా బ్రహ్మ, యజ్ఞం, లోకం అనే ఈ మూడింటిలోనే ఇమిడి ఉండడం గమనార్హం. ఒక విధంగా పుత్రుడు బ్రహ్మగా, యజ్ఞంగా, లోకంగా మారి తండ్రి భారాన్నంతా మోస్తున్నాడు అనిపిస్తుంది.
సన్యాసాశ్రమంలో ప్రవేశించే తండ్రి ఏ కారణం చేతనైనా తాను అనుకున్నది చెయ్యకపోయినట్లయితే ఆ పనిని తిరిగి పూర్తి చేసే బాధ్యత పుత్రుడిదే. కనుకనే ఈ ఉపనిషత్ పుత్ అనేది పూర్ణం చేయడం, తండ్రి చెయ్యని దాన్ని పూర్తి చేయడం అనే అర్థాన్ని, త్రహ అనేది రక్షించడం అనే అర్థాన్ని ఇస్తుంది. పుం అనే పేరు గల నరకం నుంచి తండ్రిని రక్షించేవాడు పుత్రుడు అనే అర్థాన్ని ఈ ఉపనిషత్తు ఇయ్యకపోవడం గమనార్హం. తల్లిదండ్రులకి సేవ చేయడం, ఇంటికి వచ్చిన అతిథులను సత్కరించడం, పశువులను వ్యవసాయానికి ఉపయోగించుకోవడమే కాక వాటిని సరిగ్గా చూసుకోవడం, స్వాధ్యాయంతో పాటు యజ్ఞయాగాదులు జరపడం ప్రతి మానవుని కర్తవ్యాలుగా పేర్కొంటుంది ఈ బృహదారణ్యకోపనిషత్. తల్లిదండ్రులను సేవించడం పితృలోకం, అతిథులను సంతృప్తిపరచడం మనుష్యలోకం, పశువులకు గడ్డినీయడం పశులోకం, స్వాధ్యాయం ఋషిలోకం, యజ్ఞయాగాదులను చేయడం దేవలోకం. ఈ పితృ మనుష్యాది లోకాలే ఆత్మకు నిజంగా విహరించే లోకాలని ఈ ఉపనిషత్తు చెబుతుంది. మానవ సంబంధాల గురించి కూడా ఈ ఉపనిషత్తు గొప్పగా చెబుతుంది. ఏకాత్మతను సాధించడం ద్వారా సమాజాన్ని ఐక్యంగా ఉంచవచ్చునని ఈ ఉపనిషత్తు నిరూపిస్తుంది. యాజ్ఞవల్కుడు తాను సన్యాసాశ్రమంలో ప్రవేశిస్తున్నట్టు తెలియజేయగా అతని ధర్మపత్ని మైత్రేయి తనకు దుఃఖ విముక్తి కలిగే మార్గాన్ని ఉపదేశించమని కోరుతుంది. అందుకు సంతోషించిన ఋషి ఆమెతో ప్రియా బతారే నహ సతి ప్రియం భాషసే ఏహి ఆస్త్వా వ్యాఖ్యాస్యామితే. అంటే నీవు నా ప్రియమైన భార్యవు, ప్రియంగా మాట్లాడుతున్నావు, ఇక్కడ కూర్చో, నీవడిగిన దానికి సమాధానమిస్తాను అని పలికిన పలుకులు భార్యాభర్తల మధ్య సంబంధాన్ని తెలియజేస్తున్నాయి. ఆత్మావా అరే ద్రష్టవ్య శ్రోతవ్య నిధిధ్యాసితవ్య మైత్రేయి ఆత్మనో వా అరే దర్శనేన శ్రవణేన మత్యా విజ్ఞానేనేదం సర్వం విదితం. ఈ సందర్భంలో యాజ్ఞవల్కుడు చేసిన ఉపదేశం సమాజంలో మానవులు పరస్పరం మెలగవలసిన తీరుతెన్నులు నిర్దేశిస్తుంది. సహోవాచ నవా అరే పత్యుః కామాయ పతిః ప్రియో భవతి ఆత్మనస్తు కామాయ పతి ప్రియో భవతి నవా అరే జాయాయై కామాయ జాయా ప్రియా భవతి ఆత్మనస్తు కామాయ జాయా ప్రియా భవతి.
దీనికి తెలుగు అనువాదం కవితాత్మకంగా. స్వీయ కామన గోరునాథుడు ప్రీతిపాత్రుడు కాడు భార్యకు. స్వీయ కామన గోరునాథుడు ప్రీతిపాత్రుడు కాడు భార్యకు. భార్య కామన తీర్చునాథుడే భార్యకెప్పుడు ప్రీతిపాత్రుడు. భార్య కామన తీర్చునాథుడే భార్యకెప్పుడు ప్రీతిపాత్రుడు. స్వీయ కామన గోరుభామిని ప్రేమ రూపిణి కాదు భర్తకు. స్వీయ కామన కోరు భామిని ప్రేమ రూపిణి కాదు భర్తకు. భర్త కామన తీర్చు భార్యయే భర్తకెప్పుడు ప్రేమ రూపిణి. భర్త కామన తీర్చు భార్యయే భర్తకెప్పుడు ప్రేమ రూపిణి. ఇట్లే సమాజంలో ఆయా హోదాలలో కనిపించే తండ్రి కొడుకులు కానీ, గురు శిష్యులు కానీ, పాలకులు పాలితులు కానీ ఏ విధంగా మైత్రీభావంతో మెలగాలో బృహదారణ్యకోపనిషత్తు తెలియజేస్తుంది. స్వీయ కామన గోరు అధిపుడు ప్రీతిపాత్రుడు కాడు ప్రజలకు. స్వీయ కామన గోరు అధిపుడు ప్రీతిపాత్రుడు కాదు ప్రజలకు. ప్రజల కామన గోరు అధిపుడే ప్రజలకెప్పుడు ప్రీతిపాత్రుడు. ప్రజల కామన గోరు అధిపుడే ప్రజలకెప్పుడు ప్రీతిపాత్రుడు అని పాలకులు ప్రజల పట్ల చూపవలసిన ప్రేమను కూడా ప్రస్తావిస్తుంది. అంతేకాక ఆత్మానాత్మల వివేకం లేకపోవడం వల్లనే సమాజంలో అసమానతలు పెరిగాయని, ఆత్మజ్ఞానమే అన్నింటికీ పరిష్కారమని కూడా ఈ ఉపనిషత్తు ప్రబోధిస్తుంది. ఓం స్వస్తి.